ఇక్కడ క్లాతులు కట్టినా కదా, తీసి చూద్దాము. గ్రేప్స్ చూడండి, పండిపోయినాయి దాదాపు. ఇక్కడ ఇంకొక గుత్తి ఉంది కదా, ఇది స్టార్టింగ్ కొంచెము మచ్చలు వచ్చినాయి కదా ఇట్లా, అందుకని ఇవి తెంపాలనుకోవట్లేదు, పిట్టలే తినేస్తే అయిపోతుంది. ఇంకా పండినాయి క్లాత్ ఎందుకు, ఇంకా ఇట్లా మచ్చలు ఉంటే తినాలనిపించదండి. పండు పండినాయి ఇంకా ఇవి వాటికి. ఇక్కడ ఇంకొక గుత్తి ఉన్నది, ఇది కూడా క్లాతులు కట్టినా కదా. ఇది చూడండి, ఇది బాగానే ఉన్నాయి, అంత మచ్చలు రాలేదు, పర్లే. ఇది హార్వెస్ట్ చేస్తా. ఇది పెద్దగా అయిపోయింది కదా, తెంపేసుకుందాం. అయినా ఇంత లావు అయింది, మెత్తగానే ఉంది, ఇది తెంపేద్దాం. ఇక్కడ కూడా ఇక ఇది పెరగట్లేదు, ఇది కూడా ఇది తుంచుతూ వచ్చింది. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, మంచిగా అయినాయి కదా, కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా చిన్నవి ఉన్నాయి, పెద్ద. ఇక్కడ ఇదొక రకం రౌండ్ ఉన్నది వంకాయ. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి. కొంచెము చిక్కుడుకాయ కూడా ఉంది. పెయిన్ స్టార్ట్ అయింది మళ్ళీ చూడండి. స్టార్టింగ్లో దీన్ని తీసేయాలి.
కొంచెం పైనకుంది, అది అందడం కష్టం. ఇది చిన్న ఉంది, ఇది వేరే ఉన్నట్టున్నది. కాయలు చిన్న ఉన్నాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు ఒక క్వశ్చన్ అడిగిన కదా అంతకుముందు వీడియోలో, అది కాశీకి వెళ్ళినప్పుడు కాయో పండో వదిలేయాలి, అయితే ఇష్టమైనది ఏదైనా వదిలేయాలి అంటారు, ఎందుకని? నేను ఇప్పుడు దానికి ఆన్సర్ చేస్తున్నా. ఎందుకంటే కాయో పండు అంటే కాయ ఆపేక్ష, ఫలాపేక్ష. కాయం అంటే శరీరం, ఫలం అంటే కర్మఫలం. నువ్వు చేసే ప్రతిరోజు చేసే పని, కర్మ అంటే పని, ప్రతిరోజు చేసే పని, ఆ ఫలితాన్ని నువ్వు నాకు వదిలేయి. శరీరం గురించి అంత అపేక్ష పెట్టుకోకు, అదన్నీ నాకే వదిలేసేయి అని ఆ దేవుడు ఉద్దేశమట. అది కాయాపేక్ష ఫలాపేక్ష అంటే ఏం చేస్తే నువ్వు మంచి చేస్తావా చెడు చేస్తావా, ఏది చేసినా అది నీ వెంటే వస్తుందట. మంచి అయినా వచ్చేదాకా వదిలిపెట్టదట. ఆ మంచి మూమెంటు, మన్ సంతోషాలు, చెడైనా వచ్చేదాకా మన వెంటే ఉంటాయట. అలాంటప్పుడు మీకెందుకు అంత బాధ, కోరికలు ఎందుకు ఇవన్నీ అని అవన్నీ నాకు వదిలిపెట్టేసి వెళ్ళండి అని అర్థమట. మనమేందంటే రాను రాను మనం ఇష్టమైనది వదిలేయాలి అని అలా వచ్చేసిందట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చను అడుగుతున్నా. గ్రహణం వచ్చినప్పుడు గరక అన్నీ తినే పదార్థాల మీద వెయ్యాలి అంటారు కదా, ఎందుకు ఎందుకు వెయ్యాలి? అదేమన్నా మూఢనమ్మకమా? దాంట్లో ఏమన్నా రీజన్ ఉందా? మీకు తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా.
గ్రహణానికి గరకకు సంబంధం ఏంటి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇన్ని వచ్చినాయి గ్రేప్స్. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మొత్తం హార్వెస్ట్ తర్వాత నేను ఫోటో పెడతా. మల్బరీలు కూడా కొన్ని అవుతున్నాయి, అవి పిట్టలు తినేస్తున్నాయి అంతే. చిక్కుడుకాయ అయితే మంచిగానే పాకుతుంది. అది పేనంతా పోయేటట్టు చేయాలి. స్టార్ట్ అయింది ఇంకా పేను. ఇక్కడ టమాటా చూడండి స్టార్ట్ అయినాయి. మీరు ఈ వర్షాకాలము స్టార్ట్ అయినాక ఎంతమంది స్టార్ట్ చేసిండ్రు గార్డెన్? చిన్న చిన్న అయినా స్టార్ట్ చేస్తే కొత్తిమీర, మెంతి హెల్తీ ఫుడ్ తినొచ్చు కదా. ఎంతమంది స్టార్ట్ చేసిండ్రు కామెంట్లో పెట్టండి. Thank you.